నారా లోకేష్ సత్యవేడు నియోజకవర్గంలోని టీడీపీ పార్టీలో నెలకొని ఉన్న అణస్థితిని తొలగించేందుకు ప్రత్యేకంగా విచ్చేస్తున్నారని తెలియడంతో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అనుచర వర్గం కొందరు టీడీపీ కార్యకర్తలు సత్యవేడు స్థానిక పెట్రోల్ బంక్ వద్ద ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సస్పెన్షన్ ఎత్తేయాలంటూ ప్లకార్డ్స్ చేతపట్టి నినాదాలు చేశారు. మీడియాతో టీడీపీ పార్టీ శ్రేణులు మాట్లాడుతూ సత్యవేడు నియోజకవర్గం పరిశీలకులుగా ఉన్నటువంటి చంద్రశేఖర్ నాయుడు స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై కుట్రలు పన్నుతున్నారని ఆరోపించారు.
ఎవరు వరకూడదు అరవద్దటపా వద్దు. పదే పదే చెప్పినాడు ఎమ్మెల్యే.
సార్ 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 విషయం ఏంటంటే
మేము వచ్చినాము కానీ మేము ఎంత పోలీసు మాకెందుకు బందోబస్తా?
మేమే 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 మేమే
మేమేం బాంబులు వేసుకున్నావా? ఎన్నాడ గన్నడ తన చుట్టుకురా ఏమన్నా పోలీసు నమ్మన సెంటికి వందుకురా కట్టి కట్టినా.
పెద్దలు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఎంతో పటిష్టంగా ముందుకు పోతుంది. మన లోకేష్ అన్న గారు సత్యవేడుకి రావడం చాలా అదృష్టం. ఏదైతే నత్తనడక నడుస్తున్నటువంటి మన నియోజకవర్గంలో సమస్యలు ఉండదో వాటన్నిటినీ ఇంకా వేగవంతం చేసేదానికి మనకి నారా లోకేష్ అన్న గారు సత్యవేడుకి రావడం జరిగింది. ఎటువంటి సమస్యలు లేకుండా మాకు ఎమ్మెల్యే గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారము అందరూ స్వాగతించి పూల అలంకరణతో ఆయనకి పూల దండలేసి జేజేలు కొట్టి నారా లోకేష్ అన్న గారికి చాలా చాలా అద్భుతంగా ఈ ఫంక్షన్ ఈవెంట్ జరిగి చాలా అందరూ సంతోషంగా ఎటువంటి చిన్న గుండు సూదంతా ఒక చిన్న దురద దురద అలాగే ఇచ్చి ఎట్లా అంటే దుశ్చర్యలకు పాల్పడకుండా ఎమ్మెల్యే గారు చాలా చాలా ఆనందంగా అద్భుతంగా ఈ ఫంక్షన్ నిర్వర్తించేదానికి మన ఈ కార్యకర్తలు నాయకులు ఎవరైతే ఉండారో ఆదిమూలన్న గారిని గెలిపించినటువంటి వాళ్ళంతా ఉండారు. కష్టపడి రాత్రి పగలు కష్టపడినటువంటి ప్రతి ఒక్కరిని చాలా సవినయంగా వేడుకుంటున్నాము. పెద్ద మనసుతో అర్థం చేసుకోండి. ఇవన్నీ ఏ ఏ ఒక్క చిన్న చాలా అద్భుతంగా డిసిప్లైన్ గా సహకరించాలా, సహకరిస్తామని కూడా మేము తెలియజేస్తున్నాము. ఏ అందరూ ఆయన సేవలు మన నియోజకవర్గానికి వచ్చేలాగా అందరూ సహకరించి జై నారా లోకేష్ అన్న నాయకత్వం, ఆదిమూలన్న గారి నాయకత్వం, ఆదిమూలన్న గారి నాయకత్వం.
సత్యవేడు నియోజకవర్గం సత్యవేడుకి విచ్చేస్తున్నటువంటి IT విద్యాశాఖ మంత్రికి సత్యవేడు నియోజకవర్గ ప్రజల తరఫున స్వాగతం తెలియజేస్తున్నాము. మీరు మా ఎమ్మెల్యే కోనిమూట కోనేటి ఆదిమూలం గారిని ఆదరించి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఈ ప్రజల సహాయ సహకారాలతో మీరే గెలిపించుకున్నారు. ఆయన ఆదరించారు. మీ తండ్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు మీరు మీ మీరు పెట్టినటువంటి భిక్షతో ఈరోజు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా అయినాడు. పోయిన గవర్నమెంట్ లో ఇసుక గ్రావెల్ స్మగ్లింగ్ కు సహకారము. ఇక్కడ ఉన్నటువంటి ఆయన మచ్చలేని నాయకుడిగా ఉన్నాడు. ఎలాంటి ఆరోపణలు లేవు. నీతి నిజాయితీ కలిగినటువంటి నాయకుడు.
సత్యవేడుకి విచ్చేసిన శుభ సందర్భాన ఆదిమూలన్న గారిపై ఉన్న సస్పెన్షన్ ఎత్తివేసి ఈ ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కుంటుపడింది, దిక్కు దిశ లేకుండా పోయింది, తలలేని మొండింలాగా తయారైపోయింది, అంతా దోపిడీ వాళ్ళ రాజ్యంగా తయారైంది. కాబట్టి చెరుకుకి ఎవరైతే పనిచేశారో ఆ స్మగ్లర్లు, ఆ దోపిడీదారులు, ఆ భూస్వాముల పెత్తనం ఈ నియోజకవర్గంలో ఎక్కువైంది. కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని, అన్న పెద్ద వయసు గలవాడు, నీతి నిజాయితీ కిల్లిబుట్టి ఉన్నటువంటి నాయకుడు కాబట్టి ఈ సస్పెన్షన్ ఎత్తివేసి సత్యవేడు నియోజకవర్గ ప్రజల యొక్క కోరికలను తీర్చగలరని మిమ్మల్ని సత్యవేడు నియోజకవర్గ ప్రజల తరఫున బతిమాలి వేడుకుంటున్నాం సార్.